హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అమ్మ రమ్మంది అనేసి అమ్మతో పాటు బయటికి వెళ్తున్నాను. ఎక్కడికంటారా? క్యాంటీన్కి అండి, ఆర్మీ క్యాంటీన్కి. కొంచెం వాళ్ళు ఏదో ఇంట్లోకి ఐటెం తీసుకోవాలంటేను వాళ్ళతో పాటు అలా సరదాగా వెళ్తున్నాను. అలాగే రేహ పాప, చెల్లెలు, అమ్మ, మా పాప అందరం. చూసారా ఎంట్రీ అవ్వగానే గ్రీనరీ ఎలా ఉందో. అక్కడైతే చాలా స్ట్రిక్ట్ అండి, కంపల్సరీ హెల్మెట్స్ ఉండాలి. ఇది చిన్న క్యాంటీన్ అండి, ఇక్కడ అంత ఎక్కువ ఐటమ్స్ ఏమి ఉండవు, ఇక్కడ కొంచెమే లిమిట్స్గా ఉంటాయి. ఇంకోటి పెద్దది మాకు అల్సూర్ అనేసి, అక్కడ చాలా పెద్ద క్యాంటీన్, చాలా ఐటమ్ దొరుకుతాయి. మా రేహ పాప మేమంతా షాపింగ్ చేసుకొని వచ్చేసరికి ఇద్దరిని ఫ్రెండ్స్ చేసుకుంది. వాళ్ళతో సరదాగా బయట చాలా ఎంజాయ్ చేస్తూ ఆడుతుంది. ఇంకా వాళ్ళు వెళ్ళాలనేసి వెళ్తున్నారు, బయలుదేరారు. కానీ రేహ మాత్రం వాళ్ళని వెళ్ళనివ్వలేదండి. చాలా ఏడుస్తూ వారం చేస్తూ వాళ్ళతో పాటు ఇంకొద్దిసేపు టైం అలాగే స్పెండ్ చేసి ఆడుకుంది. మేము అలాగే ఆడిపించేసి బయటికి తీసుకొని వచ్చామండి. చూసారా ఎంత పచ్చగా ఉందో, వాతావరణం చాలా బాగుంది అక్కడ. చూసారా, ఏదో ఏమీ అవసరం లేదనేసి వెళ్ళి వాళ్ళకన్నా బిల్లు నాదే ఎక్కువైందండి, నేనే ఎక్కువ కొనేసాను.